ఈరోజు మన సంతనూతలపాడు ఓకే ఓకే ఈరోజు సంతనూతలపాడు నియోజకవర్గం చీమకుర్తి మండలం గోనుగుంట గ్రామంలో జెండా ఆవిష్కరణ గ్రామ ఆవిష్కరణ ఇంత రంగరంగ వైభవంగా ఏర్పాటు చేసినటువంటి ఈ గ్రామ పెద్దలు, ఈ కమిటీ వారందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అలానే నా తోటి గౌరవ పెద్దలు, నా రక్త సంబంధికులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సంతనూతలపాడు అంటేనే మనకి ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలోనే కాదు, ఇతర ప్రపంచ దేశాలకు కూడా ప్రసిద్ధి అయింది చీమకుర్తి గ్రానైట్ గెలాక్సీ. అలాంటి గెలాక్సీని మన జిల్లా వైఎస్ఆర్ పార్టీ అధినేతలు ఏ రకంగా చూసుకుంటూ మన ఖజానాకి గండి కొట్టే విధంగా చేస్తున్నటువంటి తరుణం ఇది. గతంలో మనకి బిఎన్ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ, తర్వాత మాజీగా ఉన్నప్పుడు కానీ ఈ దందాలు కానీ, ఈ దౌర్జన్యాలు కానీ, ఈ దోపిడీ విధానాలు కానీ ఉన్నాయా? ఒక్కసారి మీరంతా చెప్పాలి. ఈరోజు ఏం జరుగుతుంది? దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం. మళ్ళీ ఇక్కడ సంతనూతలపాడులో నిలబడే వ్యక్తి మళ్ళీ విజయ్ కుమారే. అతన్ని రాబోయే ఎలక్షన్లో మనం భారీ నుంచి అతి భారీ మెజార్టీతోటి గెలిపించాల్సిన బాధ్యత గ్రామ స్థాయి కానీ, మండల స్థాయి నాయకులు కానీ, నియోజకవర్గ స్థాయిలో ప్రతి ఒక్కళ్ళు కూడా మనం మన శక్తి అంతా ఉపయోగపెట్టి ఖచ్చితంగా ఆయన్ని మనం ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించాల్సిన బాధ్యత ఉంది. ఇంకొక విషయానికి వస్తే మన పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం తెలుగుదేశంతో పొత్తు ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం మొత్తం కూడా హర్షించాల్సిన విషయం. ఎందుకంటే మనం సింగిల్గా వెళ్తే టీడీపీ సింగిల్గా వెళ్తే ఏదన్నా తేడా జరిగితే మన రాష్ట్రం అనేది అధోగతి పాలు పట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆయన తీసుకున్న నిర్ణయాన్ని ప్రతి ఒక్కరు కూడా స్వాగతిస్తూ మనం ఆయనకి మంచి మెజార్టీతో ఆయన తీసుకున్న నిర్ణయాన్ని మనం భారీగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా భారీ మెజార్టీతో మన సోదరుడు రియాజ్ గారు చెప్పినట్టు నూట అరవై ఐదు సీట్లు అంటే ఏళ్ల మీద లెక్కేసుకుంటే మనం నాలుగు కాళ్ళు ఏళ్ళు చేతులు కలుపుకుంటే ఇరవై సీట్లు ఇరవై ఏళ్ళు ఉంటాయి. అట్లా కూడా కాకుండా ఒక పది నుంచి పదిహేను సీట్ల కంటే ఎక్కువ కాకుండా అతన్ని మళ్ళీ మన ఆంధ్ర రాష్ట్రంలో కళ్ళెత్తి చూడకుండా తోలాల్సిన బాధ్యత మనందరం కూడా ఆంధ్రప్రదేశానికి ఉందని మీకు సభాముఖంగా తెలియపరుస్తున్నాను. అట్లానే మా నాయకుడిని విమర్శించేవాడు ఖచ్చితంగా పవర్ లేకుండా వచ్చి విమర్శించండి. మొన్న దర్శిలో చూస్తే గొట్టారెడ్డి అంట, ఒక గోదావరెడ్డి అమ్మటుండి వాడు మాట్లాడే మాటలు ఐదో తరగతి చదివే పిల్లల్లో చేత కొట్టిస్తాం, బయటకు వస్తే కుక్కలతోటి పోల్చి ఇళ్లలో పెంచే కుక్కలకి రోడ్ల మీద తిరిగే కుక్కలకు పోల్చి మాట్లాడటం అనేది వాడు సభ్యత్వ సభ్యకరానికి దుర్మార్గమైన రాక్షసత్వమైన నిదర్శనమని నేను ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. ఎందుకంటే వాడు మాట్లాడే తీరు పవర్ లేకుండా వచ్చి ఆడు మగాడైతే ఖచ్చితంగా తిరిగి వెళ్ళాలి ప్రకాశం జిల్లాకు వచ్చి. అలా కాకుండా పోలీసులు ఎండ పెట్టుకొని పవర్ని ఎండ పెట్టుకొని మా అధినేత పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడటం అనేది వాడు నీతి మాలిన కుక్క కంటే హీనమని మీకు ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. చూసారా ఈ మధ్యలో మీరంతా కూడా దర్శనం ఏం జరిగిందో? పవన్ కళ్యాణ్ గారి గురించి ఎవడో గొట్టం ఉన్నట్టున్నాడు, బట్టలు తీస్తే గొట్టం అనుకుంటారు, గట్టిగా గాలి కొడితే గాలికి పోయే కొట్టుకుపోయేటువంటి వ్యక్తి మా అధినేత పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడటం అంటే నీకు దమ్ముంటే కమాన్ ప్రకాశం జిల్లాకి పవర్ లేకుండా పోలీసు లేకుండా రారా, నువ్వే ఏ గతి పట్టి కుక్కలు చించేస్తే నిన్ను లుచ్చానా కొడక చెబుతున్నాను మీకు ఈ సభాముఖంగా. ఎలక్షన్ అంటే రాజకీయం అంటే శాంతియుతంగా పద్ధతిగా రెచ్చగొట్టే విధానం లేకుండా మీ మంచితనం ఏదైనా ఉంటే ప్రజలు రాబోయే రోజుల్లో చూపిస్తారు. మా అధినేత చంద్రబాబు గారు కలిసిన ప్రజా ప్రజాస్వామ్యం కావాలనుకుంటారు, మీ ప్రజాస్వామ్యం కావాలనుకుంటారో రాబోయే జనం ప్రజలు తెలుసుకునేది ఆంధ్ర రాష్ట్రంలోది నిజాయితీని గురించి నిజాయితీగా చేసుకుంటే పద్ధతిగా ఉండదు. అట్లాంటి వాగుడంటూ వాగుతే మటుకు ఖచ్చితంగా మేము తిరగబడి మిమ్మల్ని రోడ్లు అమ్మట లగేపించి లగేపించి కొట్టే పరిస్థితి ఉంటుందని మీకు సభాముఖంగా తెలియపరుస్తున్నాను.
అలానే మన గ్రామ స్థాయిలో మీరు ఏర్పాటు చేసినటువంటి ప్రోగ్రాం మన చీమకుర్తి మండలంలో నలభై రెండు గ్రామాల్లో కూడా ఏర్పాటు చేయాలి. అట్లానే మద్దిపాడు, నాగులుప్పలపాడు సంబంధించిన నియోజకవర్గ మండలాల్లో కూడా మన బాబు గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి మమ్మల్ని ప్రెసిడెంట్ రియాజ్ గారు, అట్లానే అరుణ్ గారు, జిల్లా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వంలో మీకు ఎక్కడ కావాలన్నా, ఏ గొంతులో కావాలన్నా, ఎక్కడికైనా వచ్చి మీకు వెన్న వెన్నంటూ ఉంటామని సభాముఖంగా తెలియపరుస్తూ ఇంత ప్రోగ్రామ్ని సూపర్ సక్సెస్ గా ఏర్పాటు చేసిన మీ అందరూ కూడా, అట్లానే మానుగుంట ప్రజలందరికీ, నా అక్క చెల్లెలు అన్నదమ్ములందరికీ కూడా ఇంకోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. Okay, thank you.